దేవుని యొక్క బిడ్డలారా, ప్రభునందు ఈరోజు మనం చదువుకునే వాగ్దానం ఏంటంటే కీర్తనల గ్రంథము 18వ కీర్తన 25వ వచనం. దయగల వారి ఎడల దయ చూపించే దేవుడు మన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు 2025 సంవత్సరాల క్రితం మన కొరకు ఈ లోకానికి ఆయన రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే ఆయన మన ఎడల కనికరము, దయ, కరుణ, జాలిగల దేవుడు. ఆయన ఎవరి అయితే దయతో మనని కనికరిస్తాడో ఏ పరిస్థితిలో ఉన్న ఆయన మనని విడిపిస్తాడు. హిజ్కియా దేవుని సన్నిధిలో కన్నీరు గార్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు దయ చూపి ఆయుష్ను పెంచాడు. అదేవిధంగా హన్నా కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే ఆ బిడ్డ మూయబడిన గర్భద్వారాన్ని దేవుడు తెరిచాడు. అంతేకాదు, ఏ పరిస్థితిలో నీవు ఉన్నా దేవుడు దయగల దేవుడు, కనికరం గల దేవుడు, జాలిగల దేవుడు. ఆయన ఈ భూమి మీద తన దయను విస్తరింపచేశాడు. కనుక మీరు కూడా ప్రభునందు విశ్వాసం ఉంచండి, ఆయన పాదాలు పట్టుకొని గోజాడండి. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా ఆ దయగల దేవుని ఆత్మ మీకు విడుదలనిచ్చి మూయబడిన ద్వారాల నుంచి తెరిచి గొప్ప కార్యాలతో, అద్భుతాలతో, ఆశ్చర్యకార్యాలతో ప్రభు మిమ్మల్ని నింపి ఆయన దయలో వర్ధిల్ల చేయనుగాక.